అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి new independent houses Vijayawada municipal corporation పరిధిలో ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కున్నాయి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా హాలు. ఇక్కడ డైనింగ్ ప్లేస్ కూడా ఇచ్చారండి, సపరేట్గా అయితే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని వసతులు ఉన్నాయండి. ఇండిపెండెంట్ హౌస్ తక్కువ కాస్ట్లో కూడా సేల్కుంది. ఈ ఏరియాలో చాలా తక్కువ కాస్ట్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉంది. ఇదంతా వచ్చి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. కబోర్డ్ వర్క్స్ అయితే సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, కానీ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మనకి. మనకి నచ్చినట్లుగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసిస్తారండి. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉంది, పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లోనే ఈ హౌస్ అయితే సేల్కుందనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children's bedroom. Painting works, cupboard works మీకు నచ్చినట్లుగా మీరు కోరుకున్న విధంగా రెడీ చేసి మనకైతే ఇస్తారు. మనం అగ్రిమెంట్ చేసిన తర్వాత వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసి మనకు ఫార్టీ ఫైవ్ డేస్ అయితే బ్యాంక్ లోన్కి టైం ఉంటుంది. ఈలోపు మిగిలిన వర్క్ కూడా మనకి చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చు. ఇదంతా వచ్చేసి కిచెన్ ఏరియా అండి. ఇక్కడ ఈశాన్య మూలన చూస్తున్నారు మీరు. ఇక్కడ కూడా కామన్ బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం నూట పదిహేను గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. మీరు నచ్చిన వాళ్ళు పైన ఉన్న మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి, విజయవాడ సింగ్నగర్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. మిస్ చేసుకోవద్దు. కాస్ట్ అయితే డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇదంతా మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ అండి. సిట్ అవుట్ అయితే ఉంది. మెయిన్ డోర్ కూడా టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.